హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నాణాలు, నోట్లకు ఇప్పుడు ఊహించని స్థాయిలో విలువ పెరిగింది. ఒకప్పుడు మనం నిత్యం ఉపయోగించిన 1 రూపాయి నాణెం లేదా 2 రూపాయల నోటు ఇప్పుడు లక్షల రూపాయల విలువను పొందుతున్నాయి. ఎందుకంటే వీటి వెనుక ఉన్న అరుదైనత, చరిత్ర మరియు ముద్రణలో జరిగిన తేడాలు ఇవన్నీ కలిపి వాటికి ప్రత్యేకమైన విలువను తీసుకొచ్చాయి. ప్రస్తుతం ఈ నాణాలు, నోట్లు ఇంటి వద్ద నుంచే అమ్మే అవకాశం కూడా అందుబాటులో ఉంది. ఇంటర్నెట్ ఆధారంగా ఇప్పుడు చాలామంది పాత నాణాలు, నోట్లు ఇంటి దగ్గర నుంచి అమ్ముతున్నారు. OLX, Quikr, India mart లాంటి వెబ్సైట్లు లేదా మొబైల్ యాప్ల ద్వారా తమ దగ్గర ఉన్న నాణాలను లేదా నోట్లను విక్రయిస్తూ ఉన్నారు. వాటి ఫోటోలు తీయడం, వివరాలు ఎక్కించడం, ముద్రిత సంవత్సరాన్ని చెప్పడం, వాటి పరిస్థితిని స్పష్టంగా తెలపడం వంటివి చేయడం ద్వారా మంచి ధరే వస్తోంది. ఉదాహరణకు 1994లో విడుదలైన 1 రూపాయి నాణెం మీద ప్రత్యేక గుర్తు ఉండటం వల్ల అది అరుదుగా మారింది. అలాగే కొంతమంది దగ్గర 10 రూపాయల నోటుపై మహాత్మా గాంధీ ముద్ర సరైన స్థలంలో లేకపోవడం వలన కూడా అది ప్రత్యేకంగా గుర్తించబడుతోంది. ఇలాంటి నాణాలు మరియు నోట్లు వేలంలో వేలల నుంచి లక్షల రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. నాణాల వ్యాపారం చేయాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సరైన వెబ్సైట్లు ఎంచుకోవడం, నిజమైన కొనుగోలుదారులను గుర్తించడం, ముందుగా డబ్బులు అడిగే వారికి జాగ్రత్తగా ఉండటం అవసరం. ఎందుకంటే కొందరు మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ముందుగా డబ్బులు పంపకండి. అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాతే వ్యాపారం చేయండి. యాప్లు పాత నాణాలు, నోట్లు కొనుగోలు చేసేవారికి, అమ్మేవారికి వేదికగా పనిచేస్తూ ఉన్నాయి. ఇవి నాణాలు సేకరించే వారికి కూడా చాలా ఉపయోగపడుతున్నాయి. మీ దగ్గర నాణెం ఎక్కడ తయారైంది, దాని సంవత్సరం ఏంటి, దానిపై ఉన్న గుర్తులు ఎలా ఉన్నాయి, అన్ని వివరంగా చెప్పినట్లయితే మంచి ధర వచ్చే అవకాశాలే ఉంటాయి. అందుకే హాబీగా మారిపోతుంది. అరుదైన నాణాలు, నోట్లు సేకరించడం కొంతమందికి అలవాటుగా మారిపోయింది. కొన్ని నాణాలు మన దేశ చరిత్రను తెలిపే విధంగా ఉండటం వలన వాటికి విదేశాల్లో కూడా డిమాండ్ ఉంది. ఇది వ్యాపారంగా మారుతోంది. పాత నోట్లను ఇంట్లో పట్టించుకోకుండా వేసేయడం కాకుండా వాటిని ఫోటోలు తీసి వివరాలు ఇచ్చి ఆన్లైన్లో పెడితే కొంతమందికి అదృష్టంగా లక్షల్లో ఆదాయం వచ్చేది. ముఖ్యంగా పాత 10 రూపాయల నాణాలు, 2 రూపాయల నోట్లు, బ్రిటిష్ ఇండియా కాలానికి చెందిన నాణాలు, ముద్రణలో తప్పులున్న నోట్లు ఇవన్నీ ఎక్కువ విలువను కలిగి ఉంటాయి. ఇలాంటి అవకాశాలను ఉపయోగించుకుని కొంతమంది ఉపాధిగా మార్చుకున్నారు. కొంతమంది ఈ నాణాల విలువను తెలియజేస్తూ వీడియోలు చేస్తూ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తున్నారు. మొత్తానికి చెప్పాలంటే పాత నాణాలు, నోట్లు వేసేయకుండా వాటిని విలువైనవిగా గుర్తుంచుకోండి. శ్రద్ధగా చూసుకుంటే అవి మీ భవిష్యత్తును మార్చే అవకాశం ఉంది. ఒక చిన్న నాణెం మీ అదృష్టాన్ని మార్చేసే రోజులు దగ్గరలోనే ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.